ఒకరేమో మాజీ ఉప సర్పంచ్, మరొకరు ప్రస్తుత సర్పంచ్ భర్త. వీరిద్దరి ఆదాయం నెలకు 5-6 కోట్ల పైమాటే. చోటామోటా లీడర్లు ఇంతలా సంపాదిస్తున్నారంటే వాళ్ళేదో బిజినెస్ చేస్తూ ఉండొచ్చు అని అనుకుంటున్నారా? అవును, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అదే ఎర్రచందనం అక్రమ రవాణా. తమిళనాడుకు చెందిన ఈ చోటా లీడర్లు ఆంధ్రప్రదేశ్లో స్మగ్లింగ్ చేస్తూ కోట్లు వెనకేసుకుంటున్నారు.
వీళ్లే ఆ చోటా లీడర్స్. తమిళనాడు రాష్ట్రంలోని అక్కరై వాట్ల గ్రామస్తులు. ఒకరేమో మాజీ ఉప సర్పంచ్, మరొకరు ప్రస్తుత సర్పంచ్ భర్త. పైకి లీడర్స్లా ఫోజులు కొట్టే వీరిద్దరూ రాత్రైందంటే చాలు స్మగ్లర్ల అవతారమెత్తుతారు. రాష్ట్ర సరిహద్దులు దాటి వచ్చి ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గర తమిళనాడుకు చెందిన ఒక లారీని, కారును తనిఖీ చేయడంలో ఎర్రచందనం అక్రమ రవాణా గుట్టురట్టయింది. అక్రమంగా ఎర్రచందనాన్ని తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ ఇద్దరు ఇంటర్నేషనల్ Smugglers దొరికిపోయారు. వీరితో పాటు మరో ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. ఒక లారీ, ఒక ఇన్నోవా, 3 టన్నుల ఎర్రచందనం దుంగల్ని స్వాధీనం చేసుకున్నారు.
ప్రస్తుతానికి ఆ ఏడుగురులో ముఖ్యంగా ఇద్దరు ఇంపార్టెంట్ ఫెలోస్ ఉన్నారు, మిగతా అందరూ ఒక్కొక్క కేసు ఉంది.
గ్రామస్థాయి ప్రజాప్రతినిధులు అంతర్జాతీయ స్మగ్లర్లుగా మారి ఎర్రచందనాన్ని తరలించడం సంచలనమైంది. ఈ చోటా లీడర్లు బడా స్మగ్లర్ల అవతారమెత్తి కోట్లు వెనకేస్తున్నారని విచారణలో తేలింది. వీరి సంపాదన నెలకు 5-6 కోట్లుంటుందని అంచనా.
గౌండర్ మణి, అలాగే బాలసుబ్రహ్మణ్యం అలియాస్ బాలు. ఈ బాలసుబ్రహ్మణ్యం బాలు అంతకుముందే మనకు ముద్దాయి, 9 కేసుల్లో ఉన్నాడు ముద్దాయి. ఈయన 2 ఎన్బిడబ్ల్యూలు కానీ ఈయనకు పెండింగ్లో ఉన్నాయి. పీడీ యాక్ట్లో కానీ వెళ్ళి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత మరి ఇదే వ్యాపారం మరి మొదలుపెట్టాడు.
ఇన్నాళ్లు టన్నులకు టన్నుల ఎర్రచందనాన్ని సరిహద్దులు దాటించేసిన ఈ Smugglers చివరకు కటకటాల పాలయ్యారు. ఇప్పటి వరకు వీళ్లు ఎవరెవరికి ఎంత ఎర్రచందనాన్ని సరఫరా చేశారో తేలాల్సి ఉంది.